రామగుండంలో ఔట్ డేటెడ్ పీసీలైన BRS నాయకులను ఎవరు పట్టించుకోరని, యూనిట్ కు మెగావాట్ కు వ్యత్యాసం తెలియని వారు ప్రెస్ మీట్లు పెడుతున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి మాట్లాడుతూ రామగుండంలో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ కోసం రాజ్ ఠాకూర్ ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశారని, ఎమ్మెల్యే అయిన తర్వాత స్వాధించడం జరిగిందన్నారు. మంచి గట్స్ ఉన్న ఎమ్మెల్యేను అభినందించాల్సింది పోయి అర్థం లేని అబద్ధపు మాటలు చెబుతున్నారని మండిపడ్డారు. ప్రజలకు మంచి చేయాలని, ఇక్కడ నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలని ఎమ్మెల్యే చూస్తుంటే కమిషన్ల కోసం అంటూ మతి భ్రమించిన మాటలు మాట్లాడుతున్నారని అన్నారు.
నిన్న BRSకు సంబంధించిన కొంతమంది చేతగాని నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రామగుండానికి సంబంధించిన ఒక BRS నాయకునికి అవుట్డేటెడ్ పొలిటీషియన్, రామగుండానికి సంబంధించిన నాయకుడు అవుట్డేటెడ్ పొలిటీషియన్గా ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాను రాను కొంతమందికి జ్ఞానం కలుగుతుంది, కానీ ఈయనకు మెదడు తల నుంచి మోకాళ్ళకు వచ్చిందనే దానికి నిదర్శనం నిన్న వారు ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు అనేది ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ అవుట్డేటెడ్ పొలిటీషియన్ నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు ఇప్పుడు 1x800 తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మేము ఎప్పుడో 2012లోనే 660 x 2 1300 మెగావాట్ల ప్రాజెక్టు మేము 2012లోనే తీసుకొచ్చినామని అంటూ ఉన్నారు. దయచేసి మీరు కూడా నిన్న విలేకరులు కూడా ఒకసారి అడుగుతూ అయిపోయేది. 2012 అంటే అవి 8 ఇవి 5 13 సంవత్సరాల నుంచి మరి ఆ ప్రాజెక్టు ఎక్కడ కట్టినరో, దాని భూమి పూజ ఎక్కడ చేసినరో, ఎవరు ఎక్కడ ఆ ప్రాజెక్టు నెలకొల్పినరో ఒకసారి ప్రజలకు తెలిసేటట్టు మీరు కూడా అడిగితే బాగుండునేమో అని చెప్పేసి మా ఆకాంక్ష అనేది ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు ఏదైనా కూడా ఇక్కడ న్యాయంగా జరగాలి, ఒక పద్ధతి ప్రకారం జరగాలి, ఎవరిని కూడా ఎంకరేజ్ చేసే క్వశ్చనే లేదంటారు. 20 ఏళ్ళ నుంచి ఇద్దరు నాయకులు ఏం చేస్తారు అని అంటే బూడిద ఇసుక అమ్ముకొని బతుకుడు తప్ప వీళ్లకు జీవనోపాధి లేదనేది మీకు కానీ రామగుండం ప్రజలందరికీ కూడా తెలుసు. మాట్లాడుతాడు ఓ 5 ఏళ్ళు ఎమ్మెల్యే చేసిన చందర్ నీకన్నా తెలివి ఉండాలి కదా, కమిషన్ల పాలన అంటున్నావు. 5 ఏళ్ళు నువ్వు రాజకీయం చేసినావు, ఎమ్మెల్యేగా చేసినావు. నువ్వు ఏబట్టి ఆర్ఎఫ్సిఎల్లా ఒక్కొక్కడు 15-20 లక్షలు ఇచ్చి ఒక 3 కుటుంబాలు చచ్చిపోయి రోడ్ల మీద పడ్డారు. కమిషన్ల పాలన, కబ్జాల పాలన అంటే దాన్ని అంటారు. ఈరోజు ప్రజలకు సేవ చేసి ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు కావాల్సిన కనీస సౌకర్యాలు కల్పించి రామగుండాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదాన్ని అన్నారు కమిషన్ల పాలనని.
టీఆర్ఎస్ BRS చెందిన కొంతమంది చాతగాని నాయకులు నిన్న 1x800 మీద మాట్లాడడం జరిగింది. మెగావాట్కు యూనిట్కు తేడా తెలియని నాయకులు నిన్న ప్రెస్ మీట్ చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ ఉన్నప్పుడు 660 ఇంటూ 200 అంటే 1320 మెగావాట్లకు సంబంధించింది శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం BRS ప్రభుత్వం దాన్ని వద్దని చెప్పి ఢిల్లీకి లేఖ రాయడం, సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ లేఖ రాయడం జరిగింది. తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే వద్దని చెప్పి టీఆర్ఎస్ పార్టీ దాన్ని ఇక్కడి నుంచి పంపేయడం ఎంతవరకు కరెక్టు? రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల 12 సంవత్సరాల క్రితమే ఆ రామగుండం B4 కాడ దాదాపుగా 7 రోజులు దీక్ష చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కళ ఏందనంటే ఇక్కడ 1 to 800 తేవాలని చెప్పి మా యువ ఎమ్మెల్యే మంత్రివర్యుల దగ్గరికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి, మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు దగ్గరికి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, ఉన్న క్యాబినెట్ అందరికీ దండం పెట్టుకుంటా నాకు ఓటైన ప్రజలకు నేను న్యాయం చేకూర్చాలని చెప్పి ఎక్కని మెట్టు లేదు, తిరగని గుడి లేదు, కలువని మంత్రి లేడు. ప్రతి ఒక్క మంత్రుల సహకారంతో ఈరోజు 1 into 800 B thermal power తీసుకొచ్చినందుకు ఊరు ఊరంతా సంబరాలు చేసుకుంటూ మైండ్ల మీద కానీ మేము చేసుకుంటున్నాం.
అధికారంలో ఉండి ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేసి అభివృద్ధికి 10 కిలోమీటర్ల దూరం ఉంచి ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసినటువంటి ప్రభుత్వాన్ని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకుపోవడంలో భాగంగా 3వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో, అదేవిధంగా రామగుండం ప్రాంతానికి సంబంధించినటువంటి మా శాసనసభ్యులు నిత్య ఈ ప్రాంతానికి ఒక మంచి చేయాలి, ఒక మార్కు తీసుకురావాలి, తన అధికారంలో ఈ ప్రాంతం ఎక్కడెక్కడైతే నిర్వీర్యమై నిరుద్యోగానికి దూరమైందో ఆ నిరుద్యోగం పట్ల చిత్తశుద్ధితోని మరి మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో 1x800 ప్రాజెక్టును ఎంత కష్టపడి నిద్రాహారాలు మాని 24 గంటలు ఈ ప్రాంత కృషి కోసం నిరుద్యోగుల కోసం ఉపాధి కల్పించే దిశగా మరి అడుగులు వేసి మరి ప్రాజెక్టును సాధించడం జరిగింది. దానికి గాను ఈ రామగుండం నియోజకవర్గంలో రేపు సాయంత్రం 4 గంటలకు పెద్ద ఎత్తున మరి చౌరస్తాలో భారీ ఎత్తున సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య అతిథులుగా రాజ్ ఠాకూర్ గారు విచ్చేస్తూ ఉన్నారు. కావున ఆ యొక్క సభను మరి విజయవంతం చేసేందుకు ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంఘాలు, పార్టీలకు అతీతంగా ప్రజలు, వ్యాపారస్తులు, కర్షకులు, మేధావులు, కార్మికులు, మహిళలు, ప్రతి ఒక్క కుల సంఘాలు అన్నీ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మీరు ఇచ్చేటువంటి సపోర్టు, మద్దతు ఏదైతే ఉంటుందో మరింత ముందుకు 3 సంవత్సరాలు ఇంకా తనకు ఇంకా శక్తిగా మారి మరింతగా ఈ ప్రాంతానికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించి మీరందరూ కూడా వెన్నుదండగా ఉండాలని కోరుతూ రేపు సాయంత్రం జరిగేటటువంటి బహిరంగ సభలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.